Welcome to T ten. నేను revvathi. Modi bjp చరిత్ర క్రమంగా మసకబారుతుంది. చావు తప్పి కన్ను లొట్టపోయిన చందన కేంద్రంలో సంకీర్ణ సర్కార్ ఏర్పడింది. సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీకి కర్రు కాల్చి వాత పెట్టిన ఓటరు ఇప్పుడు బైపోల్స్ లోనూ షాక్ ఇచ్చాడు. దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లోని పదమూడు శాసనసభ స్థానాలకు జరిగిన ఉప ఎన్నికల్లో ప్రతిపక్ష ఇండియా బ్లాక్ ఘన విజయం సాధించింది. ఇండియాకు పది స్థానాలు లభించగా nda కేవలం రెండు చోట్ల మాత్రమే గెలుపొందింది. బీహార్లో బీజేపీతో అంటకాగిన అధికార జేడీయూకు గట్టి ఎదురుదెబ్బ తగిలింది. ఆ రాష్ట్రంలోని రూపౌలి స్థానంలో స్వతంత్ర అభ్యర్థి ఎనిమిది వేలకు పైగా ఓటర్లు మెజారిటీతో గెలుపొందారు. ఉప ఎన్నికల్లో దాదాపు అన్ని రాష్ట్రాల్లో అధికార పార్టీల అభ్యర్థులే విజయం సాధించారు. కానీ ఉత్తరాఖండ్లో మాత్రం బీజేపీకి ఎదురుదెబ్బ తగిలింది. అసెంబ్లీ ఉప ఎన్నికల ఓట్ల లెక్కింపు ముగిసింది. దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లోని మొత్తం పదమూడు అసెంబ్లీ స్థానాలకు ఇటీవల ఉప ఎన్నికలు జరిగాయి. పదమూడున కౌంటింగ్ నిర్వహించారు. దాదాపు అన్ని రాష్ట్రాల్లో అధికార పార్టీల అభ్యర్థులే విజయం సాధించారు. కానీ ఉత్తరాఖండ్లో మాత్రం బీజేపీకి ఎదురుదెబ్బ తగిలింది. అదేవిధంగా బీహార్లో ఉప ఎన్నిక జరిగిన ఏకైక అసెంబ్లీ స్థానాన్ని కూడా అధికార nda కూటమి నిలబెట్టుకోలేకపోయింది. పశ్చిమ బెంగాల్లో రాయ్గంజ్, రానాఘట్ దక్షిణ్, బాగ్దా, మనిక్తల నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు జరగగా మొత్తం నాలుగు స్థానాలను అధికార టీఎంసీ కైవసం చేసుకుంది. హిమాచల్ ప్రదేశ్ లో మూడు స్థానాలకు ఉప ఎన్నికలు జరగగా రెండు చోట్ల అధికార కాంగ్రెస్, ఒక స్థానంలో ప్రతిపక్ష bjp గెలిచాయి. దేహ్రా, నాలాగఢ్లలో కాంగ్రెస్ గెలువగా హమీర్పూర్ స్థానంలో bjp నెగ్గింది. ఉత్తరాఖండ్ లో బద్రీనాథ్, మంగ్లౌర్ నియోజకవర్గాలకు ఉప ఎన్నికలు జరగగా రెండు స్థానాల్లోనూ అధికార bjp ఓటమి పాలైంది. ఆ రెండు చోట్ల ప్రతిపక్ష కాంగ్రెస్ విజయం సాధించింది. పంజాబ్ లో ఉప ఎన్నిక జరిగిన ఏకైక నియోజకవర్గం జలంధర్ లో అధికార ఆమ్ ఆద్మీ పార్టీ విజయం సాధించింది. తమిళనాడులో ఉప ఎన్నిక జరిగిన ఏకైక స్థానం విక్రవందిలో అధికార డిఎంకే గెలిచింది. మధ్యప్రదేశ్ లో ఉప ఎన్నిక జరిగిన అమర్వారా నియోజకవర్గంలో కూడా అధికార bjp నెగ్గింది. బీహార్లోని రూపౌలి నియోజకవర్గంలో మాత్రం ప్రజలు ఏ పార్టీని నమ్మలేదు. అక్కడ ఇండిపెండెంట్ అభ్యర్థిని గెలిపించారు. మొత్తంగా పదమూడు అసెంబ్లీ స్థానాలకు గాను కాంగ్రెస్ పార్టీ నాలుగు, టీఎంసీ నాలుగు, bjp రెండు, ఆప్ ఒకటి, డిఎంకే ఒకటి, ఇండిపెండెంట్ ఒక స్థానంలో విజయం సాధించారు. ఇది ఇవాల్టి news. చూస్తూనే ఉండండి t10.